నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. మాజీ ప్రధాని manmohan singh మృతి పట్ల సినీ రాజకీయ ప్రముఖులు నివాళులు అర్పిస్తున్నారు. మెగాస్టార్ chiranjeevi స్పందిస్తూ దేశంలో గొప్ప రాజనీతిజ్ఞుల్లో మన్మోహన్ ఒకరని కొనియాడారు. ఉన్నత విద్యావంతులు, వినయంగా ఉండే నాయకుడని అన్నారు. రెండుసార్లు ప్రధానిగా ఉండి దేశ చరిత్రలో నిలిచిపోయే మార్పులు తీసుకువచ్చారని చెప్పారు. మన్మోహన్ లాంటి గొప్ప నాయకుడి హయాంలో పార్లమెంట్ సభ్యుడిగా, పర్యాటక శాఖ సహాయ మంత్రిగా పనిచేయడం తన అదృష్టంగా భావిస్తున్నానని chiranjeevi అన్నారు. ఆయన నుంచి ఎన్నో విషయాలను నేర్చుకున్నానని చెప్పారు. మన్మోహన్ మృతి దేశానికి తీరని లోటు అని అన్నారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానని చెప్పారు. కమల్ హాసన్ స్పందిస్తూ దేశం గొప్ప పండితుడిని కోల్పోయిందని అన్నారు. మన్మోహన్ మృతితో దేశ రాజకీయాల్లో ఒక శకం ముగిసిందని చెప్పారు. తన దూరదృష్టితో కూడిన ఆర్థిక, సామాజిక విధానాలతో దేశాన్ని పునర్నిర్మించారని కొనియాడారు. ఆర్థిక మంత్రిగా, ప్రధానిగా ఆయన తీసుకున్న నిర్ణయాలు ఎంతో మందికి ఉపయోగపడ్డాయని చెప్పారు. ఆయన వారసత్వం దేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయిందని అన్నారు. మన్మోహన్ మృతికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానని చెప్పారు.